ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలుసుకోబోతుంది ఏంటంటే phonepeలో UPI pin నెంబర్ని మార్చుకోవటం ఎలా అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. దానికోసం phonepe ఓపెన్ చేయండి. phonepe ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత కొద్దిగా పైకి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, మేనేజ్ పేమెంట్స్ అనేసి ఇలా ఉంటుంది. ఇలా ఉన్న తర్వాత రైట్ సైడ్ చూడండి, వ్యూ ఆల్ అనేసి ఇలా ఉంటుంది. ఈ మేనేజ్ పేమెంట్స్కి ఎదురుగా ఇక్కడ వ్యూ ఆల్ అనేసి ఇలా ఉంటుంది. దీని మీద ట్యాప్ చేయాలి. తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ కొద్దిగా అలా పైకి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, మోర్ ఆప్షన్స్ అనేసి ఇలా ఉంటుంది. ఈ మోర్ ఆప్షన్స్ దగ్గర కిందన UPI bank accounts అనేసి ఇలా ఉంటుంది. దీని మీద ట్యాప్ చేయాలి. తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, బ్యాంక్ అకౌంట్స్ అనేసి మనకి ఈ విధంగా చూపిస్తాయి అనమాట. మన phonepeకి ఎన్ని బ్యాంక్ అకౌంట్స్ లింక్ అయ్యి ఉంటే అవన్నీ కూడా ఇక్కడ ఈ విధంగా చూపిస్తాయి. నాకు 3 బ్యాంక్ అకౌంట్స్ లింక్ అయ్యి ఉన్నాయి, అందుకే నాకు 3 చూపిస్తున్నాయి. మీకు ఒకటి ఉంటే ఒకటి, రెండు ఉంటే రెండు, మూడు ఉంటే మూడు, మీకు కూడా ఎన్ని ఉంటే నీకు ఈ విధంగా చూపిస్తాయి అనమాట. ఇప్పుడు UPI pin నెంబర్ని ఏ బ్యాంక్కి మీరు మార్చాలనుకుంటారో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఫస్ట్ బ్యాంక్ ఉంది, ఇది ఈ రెండు యూనియన్ బ్యాంక్సే. దీన్ని మార్చుతాను చూడండి. ఇప్పుడు నేను యూనియన్ బ్యాంక్ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేస్తున్నాను. ఈ విధంగా మీకు ఏ బ్యాంక్ అయితే ఆ బ్యాంక్ సెలెక్ట్ చేసుకోండి. నేను దీన్ని సెలెక్ట్ చేస్తున్నాను. ఒకటి ఉంటే ఒకటి, రెండు ఉంటే రెండు, అందులో మీకు ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకోండి. దేని UPI pin number మార్చాలనుకుంటున్నారో దాన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇక్కడ చూడండి, UPI pin అనేసి ఉండి రైట్ సైడ్ చేంజ్ అనేసి ఇలా ఉంటుంది. చేంజ్ అని ఇక్కడ ఉంది చూసారా, దీని మీద ట్యాప్ చేయాలి. తర్వాత చేంజ్ అనే దాని మీద ట్యాప్ చేసిన తర్వాత ఈ విధంగా మీకు అడుగుతుందనమాట. ఓల్డ్ UPI pin number, మీ పాత UPI pin number ఉంటుంది కదా, అది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. మీ UPI pin number పాత ఇమ్మని అడుగుతుంది అనమాట. మీ UPI pin number పాతది ఏదైతే అది ఇక్కడ ఇచ్చేయాలి. నా UPI pin number పాతది ఇస్తాను చూడండి. చూడండి, UPI pin number పాత నెంబర్ ఈ విధంగా ఇచ్చేసిన తర్వాత ఈ కింద రైట్ మార్క్ ఉంది కదా, రైట్ టిక్ ఉంది కదా, దీని మీద ట్యాప్ చేయాలి. ఇలా ట్యాప్ చేసామనుకోండి, తర్వాత మళ్ళీ ఇంకోసారి ఏమవుతుందంటే న్యూ UPI pin number అని అడుగుతుంది. కొత్తగా మీరు ఏ UPI pin number పెట్టాలనుకుంటారో అది అడుగుతుంది అనమాట. ఇక్కడ చూడండి, న్యూ UPI pin number అని అడుగుతుంది చూసారా. మీరు కొత్తగా ఏదైతే పెట్టాలనుకుంటారో ఆ నెంబర్ అనేది ఇక్కడ ఇచ్చేసుకోండి. నేను ఒక నెంబర్ అనేది ఇప్పుడు చేస్తాను చూడండి. నా దానికి చూడండి, నెంబర్ అనేది ఇస్తాను, 4 నెంబర్స్ ఇచ్చాను చూడండి. UPI pin number నేను కొత్తగా ఇప్పుడు వేరే నెంబర్ పెట్టాను. ఈ విధంగా మీరు ఏ నెంబర్ అయితే పెట్టాలనుకుంటున్నారో పాత నెంబర్ తీసి కొత్త నెంబర్ ఏదైతే పెట్టాలనుకుంటారో అది ఇచ్చేసుకోండి. ఇచ్చేసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ రైట్ మార్క్ ఉంది కదా, దీని మీద ట్యాప్ చేయాలి. మళ్ళీ ఇలా ట్యాప్ చేశారనుకోండి, తర్వాత మళ్ళీ అడుగుతుంది confirm new UPI pin number అనేసి అడుగుతుంది. మళ్ళీ మీరు ఏదైతే సెట్ చేసుకున్నారో కొత్త నెంబరు మళ్ళీ అదే ఇంకొకసారి ఇవ్వాల్సి ఉంటుంది. మళ్ళీ అదే నెంబర్ మళ్ళీ ఇంకోసారి ఇవ్వండి. నేను మళ్ళీ ఇస్తున్నాను చూడండి. ఇటువంటి confirm new UPI pin number అడిగింది కదా, మరి రెండోసారి కూడా ఈ విధంగా ఇచ్చేసిన తర్వాత కింద రైట్ మార్క్ ఉంది కదా, మళ్ళీ దీని మీద ట్యాప్ చేసామనుకోండి. చూడండి, ట్యాప్ చేస్తున్నాను.
చూసారా, సక్సెస్ఫుల్లీ అప్డేటెడ్ UPI pin అనేసి చూపించి చూసారా, కిందన పిన్ అనేది చేంజ్ అనేది అయిపోయింది. ఈ విధంగా మనం UPI pin number అనేది చేంజ్ చేసుకోవచ్చు. ఇక మీదట మీరు పిన్ నెంబర్ చేంజ్ చేసుకున్న తర్వాత మీరు ఎప్పుడైనా సరే UPI pin number enter చేయవలసి వచ్చినప్పుడు మీరు కొత్తగా ఏదైతే సెట్ చేసుకున్నారో దాన్ని యూజ్ చేయవలసి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు కావాలంటే ఈ క్రింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you.